లక్ష్మిని. బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. ఇవాళ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే నెల్లూరి వారి గోంగూర పచ్చడి. ఎలా చేస్తారండి అంటే ఎలా చేస్తారంటే మామూలుగా గోంగూర కడిగి తెచ్చుకుని కడిగి ఎండబెట్టేసుకుని అది వేయించేసేయాలి. బాగా వేయించేసి ఓ పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక పచ్చిమిరపకాయలతో చెయ్యాలన్నమాట. పచ్చి పచ్చిమిరపకాయలు వేయించక్కర్లేదు. అప్ప ఇన్ని మిరపకాయలు పడతాయండి, ఇన్ని మిరపకాయలు తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత పోపు వేయించుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి పోపులో ఇంకా మిరపకాయలు ఏమి వేయొద్దు. అందులో ఏం చేయాలి, ఇంగు వేయాలి. ఇంగు వేసేసి అన్నీ కలిపి అన్నీ కలిపి గ్రైండ్ చేసేసేయండి. గ్రైండ్ చేసి గిన్నెలో పెట్టుకోండి. పెట్టుకున్నాక ఉల్లిపాయలు కలపాలి. సన్నగా ఉల్లిపాయలు తరిగేసి ఒక అన్ని ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు అందులో కలిపేసేయండి. గోంగూరలో కలిపేసి మళ్ళీ తిరగమాత వేయాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసి తిరగమాత వేసేసేయండి. కొద్దిగా మళ్ళీ ఇంగు కూడా వేయండి. బ్రహ్మాండంగా ఉందండి గోంగూర పచ్చడి, అదిరిపోయింది అంతే. అలా చేసుకోండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే అంటే చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. Bye bye. అదిగోండి గోంగూర పచ్చడి రెడీ. అంటే ఓన్లీ పచ్చిమిరపకాయ గోంగూర వేయించి పక్కన పెట్టుకోవాలండి. తిరగమాత వేయించుకోవాలి. వేయించ అదే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు మెంతులు వేసేసి వేయించేసుకోవాలి. చల్లారిపేసి స్టవ్ ఆర్పేసి పచ్చిమిరపకాయలు ఇన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇన్ని పచ్చిమిరపకాయలు సగానికి తుంపి వేసేసుకోండి. ఆ స్టవ్ ఆర్పేసేయండి. అవి వేగిపోతాయి. ఆ వేగుడు చాలు. ఇందులో కలిపేసేయండి. అన్నీ కలిపి గ్రైండ్ చేసేయండి. గోంగూర, పచ్చిమిరపకాయలు, తిరగమాత గింజలు ఇన్ని ఉంచుకోండి నూనెతో పాటు. ఆ నూనెని ఇందులో కలిపేసేద్దాం. అంతే, గోంగూర పచ్చడి రెడీ.
నెల్లూరు వారి గోంగూర పచ్చడి అండి. మా పిన్ని వాళ్ళు అలాగే చేసుకుంటారు.
ఓకేనా? రైట్. ఉప్పులు అవి గోంగూరలో కలిపే కదా ఉప్పు. ఈ కారం మనం ప్రత్యేకంగా కారం ఏమి ఎక్కర్లా, పచ్చిమిరపకాయల కారమే. పసుపు వేసుకోవాలి కొంచెం. గోంగూరలోకి ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు సన్నగా తరిగి కలుపుతాను. ఇది గోంగూర పచ్చడి. ఇది పోపు వేయించేసాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు మెంతులు వేసి వేయించేసాను. దాంట్లో స్టవ్ ఆర్పేశాక పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలి. పేలుతాయి కదా మరి, లేకపోతే. అందుకని పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలి.
తర్వాత ఈ గోంగూర గోంగూర వేయించాను, అందులో సగం వేస్తున్నాను. అది ఉప్పు గోంగూరలో ఉంటుంది, ఇంకా ఉప్పు వేయక్కర్లేదు. కొంచెం మెంతిపిండి ఉంది కదా, నిన్న గ్రైండ్ చేశాను, ఆ మెంతిపిండి వేస్తాను అంతే. గోంగూర పచ్చడి అయిపోయాక చూపిస్తాను. బాయ్. ఉల్లిపాయలు వేసాను చూడండి, అంతే, పచ్చడి రెడీ.